deekshit traveller channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. త్రివేణీ సంగమోద్ధాత త్రిశక్తీనాం సమాహృతి ప్రజాపతీకృతాశేష యోగమాలాభివందిత బృహస్పత కరాంతస్థ పియాస పరిశేషిత ప్రయాగే మాధవీదేవి సదా పాయత స్వాకృతి. భారతదేశంలో ఉన్న అష్టాదశ శక్తి పీఠాలలో 14వ శక్తిపీఠం శ్రీ మాధవేశ్వరీదేవి. పవిత్ర గంగా యమున సరస్వతి త్రివేణి సంగమ తీరాన ఉన్న prayagrajలో ఉన్నది. ఈ ప్రముఖ శక్తిపీఠం ప్రయాగలోని అలోపీభాగ్లో త్రివేణి సంగమానికి 2 కిలోమీటర్ల దూరంలో, ప్రయాగ రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ప్రయాగ ఎలా చేరుకోవాలి ఇంతకు ముందు ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. ప్రయాగలో శ్రీ మాధవేశ్వరీదేవిని స్థానికంగా శ్రీ ఆలోపీ శంకరీదేవిగా వ్యవహరిస్తారు. ప్రతినిత్యం రద్దీగా ఉంటుంది ఆలోపీ శంకరీదేవి ఆలయం. ఆలయ ప్రవేశ ద్వారం దగ్గర చేరుకున్నాము. అమ్మవారు సింహవాహిని కనుక ముఖద్వారానికి ఇరువైపులా 2 సింహాలు దర్శనమిస్తాయి. ప్రధాన ఆలయ గోపురం కలశాకృతిలో ఉంటుంది. సింహద్వారం నుండి లోపల ప్రవేశించగానే అన్ని పూజా ద్రవ్యాలు, ప్రసాదాలు అమ్మే షాప్స్ ఉన్నాయి. ఇది క్యూ లైన్ అమ్మవారి దర్శనానికి. ప్రయాగ అనేది తీర్థరాజ్యమే కాదు, మహాశక్తిపీఠం కూడా. పురాణ కథనం ప్రకారం ఆహ్వానం లేకుండా దక్షయజ్ఞానికి వెళ్ళిన సతీదేవి తండ్రి చేసిన అవమానం భరించలేక ఆత్మాహుతి చేసుకున్నది. ఆ విషయం తెలిసిన శంకరుడు సతీదేవి మృతదేహాన్ని ఎత్తుకొని ఉగ్రతాండవం చేయటం, ఆయన శాంతింపజేయడం కోసం విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేయటం, ఆ శరీర భాగాలు 18 భాగాలుగా వివిధ ప్రదేశాల్లో పడటం, ఆ ప్రదేశాలన్నీ అత్యంత మహిమాన్విత శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. సతీదేవి కుడి చేతి వేళ్ళు పడిన ప్రదేశంగా ప్రయాగ శ్రీ మాధవేశ్వరి శక్తిపీఠం అత్యంత మహిమాన్వితమైనది. ప్రయాగపీఠం గురించి తాంత్రిక గ్రంథాల్లో ప్రధాన దేవతను 3 నామాలుగా వర్ణించారు. లలితాపీఠమని, కమలాపీఠమని, మాధవేశ్వరి పీఠమని. వైష్ణవ సాంప్రదాయంలో శ్రీ మాధవేశ్వరి పీఠంగా, శాక్తేయ సంప్రదాయంలో లలితాపీఠంగా ప్రస్తావించబడింది. దేవీ భాగవత ప్రకారం ప్రయాగయుత లలితాదేవి వారాణాం విశాలాక్షి వింధ్యే వింధ్యవాసిని అని. ప్రయాగం శక్తిపీఠంతు త్రివేణీ సంజకం పరమం యాత్ర లలితాదేవి శ్రీ విద్యాపాస్య.
ప్రయాగ శక్తిపీఠం త్రివేణి సంగమంలో ఉంది అని, అక్కడ లలితాదేవి శ్రీ విద్యా రూపంలో పూజిస్తారని తాంత్రిక చుండామణిలో పేర్కొన్నారు. సిద్ధిదాత్రి మహామాయి భక్తులకు భౌతిక ఆనందాన్ని, ముక్తిని, మోక్షాన్ని ప్రసాదించే శ్రీ మాధవేశ్వరీదేవికి ఇక్కడ ఆలయంలో విగ్రహం కానీ రూపం కానీ ఉండదు. ఎత్తైన వేదికపై ఉయ్యాల వేలాడుతూ ఉంటుంది. ఆ ఉయ్యాలనే దేవతా చిహ్నంగా శ్రీ ఆలోపి శంకరీదేవిగా ఆరాధిస్తారు. ఆ ఉయ్యాలలోనే అమ్మవారికి మొక్కుబడులను చెల్లిస్తారు. ఆలోపి అంటే అదృశ్యం అవ్వటం. స్థానిక కథనం ప్రకారం పూర్వం ఇదంతా దట్టమైన అటవీ ప్రాంతమని, ఆ రోజుల్లో పెళ్లి చేసిన ఆడపిల్లను డోలీలో అత్తవారింటికి పంపేవారని, ఒక పెళ్లి కూతురికి పెళ్లి చేసి డోలీలో అత్తవారింటికి పంపుతున్నప్పుడు అటవీ ప్రాంతం చేరగానే బందిపోటు దొంగలు దాడి చేశారట. ఆ సమయంలో డోలీలో ఉన్న పెళ్లి కూతురు అమ్మవారిని ప్రార్థించగా అమ్మవారు ఈ డోలీని మాయం చేశారట. అలోపి అంటే అదృశ్యం అవటం. శాంకరీదేవి ఆలోపి శాంకరిగా అదృశ్య రూపంలో ఇక్కడ ప్రజలందరినీ కూడా కాపాడుతుందని భక్తుల యొక్క విశ్వాసం. అందుకే అమ్మవారిని ఇక్కడ డోలీ రూపంలో ఆలోపి శంకరిగా పూజిస్తారు. గర్భాలయానికి వెలుపల వైపు ఉపశక్తి పీఠాలు ఉన్నాయి. అవి నవదుర్గా పీఠాలు. శ్రీ కాలభైరవుడు, శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉన్నాయి. ఈ శక్తిపీఠం వైష్ణవులకి శైవులకే కాక తాంత్రిక విద్యను ఉపాసించే శ్రీ విద్యా ఉపాసకులైన శాక్తేయులకు కూడా అత్యంత ముఖ్యమైనది. పవిత్ర త్రివేణి సంగమం prayagraj వెళ్ళిన ప్రతి ఒక్కరూ శ్రీ మాధవేశ్వరీ దేవిని దర్శించి అమ్మ కరుణ కృప కటాక్షాలకు పాత్రలు కాగలరు. శ్రీమాత్రే నమః. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.